ప్రభు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, నేను జనులకు అద్భుతములను కనపర్తును. మీకా గ్రంథం 7వ అధ్యాయము 15వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని యొద్ద నుండి అద్భుతములను పొందుకొని ఆయనకు సాక్షులుగా జీవించాలని ప్రభు ఈ నూతన దినములో మీ పట్ల కోరుచున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నేను జనులకు అద్భుతములను కనపరుతును అన్న వచనము ప్రకారము, అవును ప్రియులారా, ఈరోజు దేవుడు మీకు అద్భుతాలను కనపరచబోతున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో అద్భుతాలను చూడబోతున్నారు. ఒకవేళ మీరు ఇలా అనుకొనుచుండవచ్చును, నా జీవితమంతా బంధించబడినట్లు అనిపిస్తుంది, నా జీవితంలో ఎన్నో అడ్డంకులు ఉన్నాయి, నాకు ఎవరు సహాయము చేయలేరని అనిపిస్తుంది, నా జీవితంలో నాకు నమ్మకము లేదనిపిస్తుంది అని మీరు తలంచున్నారా? అయితే దిగులు పడకండి. కానీ ప్రియులారా, ఈ వాగ్దాన వచనములో మనము చూస్తున్నట్లుగానే దేవుడు ఈ నూతన దినములో మీకు అద్భుతాలను కనపరచబోచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరందరూ ధైర్యముగా ఉండండి. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో మనము గమనించినట్లయితే సువార్తను బోధించడానికి పేతురు వేరెవ్వరు పట్టణాలకు వెళుతున్నప్పుడు జరిగిన సంఘటనలను మనము చూడగలము. ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియలను, మహత్కార్యములను అపోస్తలుల చేత చేయబడుచుండెను. మరియు వారందరూ ఏకమనస్కులై సొలొమోను కుటుంబంలో ఉండిరి. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధులలోనికి తెచ్చి వారిలో ఎవని మీదనైనను అతని నీడయైనను పడవలనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ నుండు పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన వారిని మోసుకొని కూడివచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరని మనము చదవగలము. ప్రిలారా, వారు అతని ద్వారా అద్భుతాన్ని పొందుకోవాలనే నమ్మకము చేత అతని నీడ కనీసము వారి మీద పడవలెనని వారు ఎంతగానో వేచి ఉండిరి. ప్రియులారా, దేవుడు వారందరినీ స్వస్థపరుస్తాడని మరియు వారందరి బంధకముల నుండి విడిపిస్తాడని వారందరూ విశ్వసించినట్లే వారి జీవితాలలో దేవుడు పేతురు ద్వారా అద్భుతములను మరియు సూచక క్రియలను జరిగించి దేవుని నామమును ఘనపరచునట్లు చేశాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగములో అపోస్తలుడైన పౌలు ద్వారా కూడా దేవుడు ఎలా అద్భుతాలు చేశాడనే దాని గురించి పరిశుద్ధ లేఖన భాగములో మనము చూడగలము. మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను. అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలైనను నడికట్లైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను. ఇలాగుననే పేతురు పౌలు ద్వారా దేవుడు చేసిన అద్భుతాలు, సూచక క్రియలన్నిటినీ మనము పరిశుద్ధ లేఖన భాగములలో చూడగలము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇది పరిశుద్ధ లేఖన భాగముల కాలములోనే మాత్రమే జరిగినది కాదు, కానీ అది ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ద్వారా కూడా జరుగుతుందని నమ్మండి. ఈ అద్భుత ఆశ్చర్య కార్యములను ఎప్పుడు మీ ద్వారా జరుగుతుందో తెలుసా? మీరు దేవుని ఆత్మ అయిన పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడినప్పుడు రోగులు కూడా మీ ద్వారా స్వస్థత పొందుతారు. ప్రియ సహోదరి సహోదరుడా, మీ ప్రార్థనల ద్వారా దేవుడు ఇతరుల జీవితాలలో అద్భుతాలను జరిగిస్తాడు. అవును, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ చుట్టుపక్కల ప్రజలకు లేదా మీరు ప్రార్థించే ప్రజలకు మాత్రమే కాదు, దేవుడు మీ స్వంత కుటుంబంలోనూ మరి మీ వ్యక్తిగత జీవితంలో కూడా అద్భుతాలను జరిగిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కలిసి ప్రార్థిస్తూ దేవుని వాక్యమును ధ్యానము చేస్తున్నప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ కుటుంబ జీవితంలో అద్భుతాలను ఆశ్చర్య కార్యాలను జరిగిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు చేయవలసిందల్లా పరిశుద్ధాత్మతో నింపబడుటకు మీరు దేవుని సన్నిధిలో పౌలు మరియు పేతురు వలె మీ జీవితాలను సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన మీ జీవితంలో అద్భుతములను కనపరిచి మిమ్మలను ఆశీర్వదిస్తాడు. మరియు ఇతరులు మీ ద్వారా అద్భుతాలను మరియు సూచక క్రియలను చేసేలా దేవుడు మీ పట్ల అద్భుత కార్యాలను జరిగిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీరు ఆనందముగా ఉండండి. దేవుడు మీ జీవితంలో అద్భుతాలను కనపరుస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, ఈ నూతన దినములో నిన్ను స్తుతించుటకు నీవు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములను చెల్లించున్నాం. ప్రభువా, మా జీవితంలో మూయబడిన ద్వారములను మేము చూచుచున్నాం. అయ్యా, మా జీవితంలో మేము ఒక అద్భుతము కొరకు ఎంతో కాలముగా ఎదురుచూస్తున్నాం. అయ్యా, మా కుటుంబంలోనూ మరి మా జీవితాలలో అద్భుతాలను కనపరచుము. దేవ, మా జీవితంలో ఒక అద్భుతము జరిగించుము. మమ్మల్ని మరియు మా ప్రియులైన వారి వ్యాధులను నీ గాయపడిన హస్తములతో ముట్టి స్వస్థపరచుము. అయ్యా, మా ద్వారా ప్రజలను ముట్టి స్వస్థపరచుటకు నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపుము. ప్రభువా, నీవు పేతురును మరియు పౌలును ఏలాగున ఉపయోగించుకున్నావో అలాగుననే ఈరోజు నీ సేవ కొరకు వాడబడే పాత్రగా మమ్మల్ని కూడా ఉపయోగించుకొనమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ లోకానికి నీ యొక్క ఆశ్చర్య కార్యములను మరియు సూచక క్రియలను జరిగించుము. దేవ, ఈరోజు మా పట్ల నీ వాగ్దానాన్ని నెరవేర్చుము. ప్రభువా, నీ యొక్క అద్భుతమైన శక్తి చేత మా ప్రార్థనల ద్వారా అద్భుతాలను జరిగించుము. అయ్యా, మమ్మల్ని ఆశీర్వదించుము. మేము ఈ రోజు నుండి అద్భుతాలను చూచున్నట్లుగా మమ్మల్ని మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము దయచేసి సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, వేదన, ఆందోళన, లేమిని తీసివేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.